ఆ.
ఈ బౌల్లో ఉన్నది కిలో చింతకాయ పచ్చడి. ఇది ఎలా చేశానంటే, కిలో చింతకాయలు ముందు ఒకరోజు ముందు మనం మొత్తం దంచి కొద్దిగా దంచాలి. దానిలో ఉన్న గింజ తీసేసి పెద్ద పెద్ద పెంకు అంతా తీసేసుకోవాలి. గుజ్జును మాత్రమే ఉంచుకుని అది మరుసనాడు అదంతా తీసేయాలన్నమాట. అప్పటికప్పుడే దంచుకునేటప్పుడే తీసేయచ్చు, పై పైన దంచాలి, గట్టిగా కొట్టకూడదు అనమాట. చిన్న రోట్టు నేను దంచాను. ఆ చిన్న రొట్టె దంచినప్పుడు గింజ బయటకు వచ్చేసింది. కొంచెం దోరకాయలు తీసుకోవాలి చింతకాయ ఎప్పుడైనా. ఆ చింతకాయల్ని దంచి గింజంతా తీసేసి మరుసనాడు ఏం చేశానంటే, ఆ రోజు దంచిన రోజు కొంచెం ఉప్పు పసుపు వేసి అట్టా ఊరబెట్టాను ఆ బాక్సులో. ఊరబెట్టినాక మరుసటి రోజు ఆ ఊరబెట్టిన చింతకాయకి కొంచెం ఎంత పులుపు ఉన్నా సరే కొంచెం చింతపండు కలుపుకోవాలండి. చింతపండు కలుపుకోకపోతే వగరు వచ్చేస్తుంది చింతకాయ పచ్చడికి. కొంచెం చింతపండు కలుపుకుంటే రుచిగాను ఉంటుంది, బాగుంటుంది. అప్పుడు కొంచెం చింతపండు దానిలో వేసి కొంచెం ఉడకబెట్టాను చింతపండు నీళ్ళల్లో. ఉడకబెట్టిన చింతపండుని దీనిలో వేసి రుబ్బా. రుబ్బిన తర్వాత దా కొంచెం ముందు కారం వేయకూడదు, బాగా మెత్తగా కావాలి. కొంచెం బరక బరకగా ఉంటుంది కదండి చింతకాయ తింటుంటే నోటికి, ఆ బరక కొంచెం తగ్గాలి. పెద్ద బరక దగ్గర సన్నగా రవ్వెల్లే ఉండే నూ నూకెళ్ళే ఉండేటట్టుగా రుబ్బుకుని అప్పుడు దానిలో కారం మెంతిపిండి కలిపి మళ్ళీ రుబ్బా. కారం ఎంత వేసానంటే ఒక కిలోకి మూడు గ్లాసులు. ఈ గ్లాస్తో మూడు గ్లాసులు కారం వేసానండి. ఒక గ్లాసు ఉప్పు వేసానండి. ఆ విధంగా మీరు కలుపుకుంటా మెంతిపిండి ఈ స్పూన్తో నాలుగు స్పూన్లు మెంతిపిండి వేసానండి. ఈ స్పూన్తో నాలుగు స్పూన్లు మెంతిపిండి వేసాను. ఇది కూడా ఎల్లుల్లిపాయ లేకుండానే చేశాను. మీకు ఇష్టమైతే ఎల్లుల్లిపాయలు కలుపుకోవచ్చు. నేను పచ్చళ్ళు ఇప్పుడు చూపించేవన్నీ ఎల్లుల్లిపాయ లేకుండా చూపిస్తున్నాను. ఇంకోసారి మీకు వెల్లుల్లిపాయలతో కలిపి చూపిస్తాను.